కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిగా ఐదేళ్లలో ఐదు రూపాయలు కూడా తీసుకురాని బండి సంజయ్ రేపు మళ్లీ గెలిచి ఏం చేస్తాడో చెప్పాలన్నారు. నన్ను ఎంపీగా గెలిపిస్తే సింగపూర్లోని నైపుణ్యం కలిగిన శిక్షణ కేంద్రాన్ని కరీంనగర్కు తీసుకువచ్చి అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో కలిసి బోయిన్పల్లి వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. వాకర్స్తో కలిసి మాట్లాడి వాళ్ళ అంశాలపై చర్చించి అనంతరం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వినోద్ కుమార్ యువకులతో కలిసి క్రికెట్ ఆడి వారిని ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఆనాడు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేడు మంది ఎంపీలతో తెలంగాణ ఎలా వస్తుందని ఎద్దేవా చేశారని, కానీ నలుగురు ఎంపీలతో ప్రతిపక్షాల పార్టీల మద్దతు కూడగట్టి తెలంగాణ ఏర్పాటుకు విచ్చేశామన్నారు. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల సమస్యల పట్ల గొంతుక వినిపించేందుకు టీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపించాలన్నారు. ఎంపీగా నన్ను గెలిపిస్తే సింగపూర్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజికల్ ఎడ్యుకేషన్ నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని కరీంనగర్కు తీసుకువచ్చి పార్లమెంట్ పరిధిలోని ఐదు నియోజకవర్గాల యువతకు గొప్ప అవకాశాలు వచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. జమ్మికుంట, హుజూరాబాద్ మున్సిపాలిటీలను తీర్చిదిద్దేందుకు ఒక గొప్ప పథకం తెస్తానని, కానీ ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఐదేళ్లలో ఐదు రూపాయలు కూడా తీసుకురాలేదని కరీంనగర్ సిరిసిల్ల జిల్లా పరిషత్ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ ఎవరైనా ఉన్నారంటే అది ఒక బండి సంజయ్ మాత్రమే అని అన్నారు. ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు కాబట్టే కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించారని మండిపడ్డారు. ప్రచారంలో వినోద్ కుమార్ వెంట ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఢిల్లీ శ్రీనివాస్ యాదవ్, మాజీ M L C Naradasu Lakshmanarao, municipal chairman Takkalapalli రాజేశ్వరరావుతో పాటు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాకర్స్ దగ్గరికి వచ్చేసి మరి స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు, మిగతా మిత్రులం అందరం కలిసి మేము వాళ్ళతో నడిచి మా ప్రచార కార్యక్రమంలో మరి వాళ్ళతో పాల్పంచుకొని మా పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసి మంచి నైపుణ్య శిక్షణ కేంద్రం వరల్డ్ క్లాస్ సింగపూర్లో ఉంది, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈరోజు తెలంగాణలో ఇప్పుడు యువకులు ఉన్నారు, బిఏలు, ఎంఏలు లేదా బీటెక్లు, డిగ్రీలతోని ఉద్యోగ అవకాశాలు రావు. ఎప్పుడు వస్తాయి? నీకు నైపుణ్యత ఉన్నదా అని అడుగుతారు వాళ్ళు. నీ డిగ్రీతో సంబంధం లేదు. ఇలా ప్రైవేట్ సెక్టార్లో ఇలా హైదరాబాద్లో ముప్పై లక్షల మంది తెలంగాణ ఏతర యువకులు పనిచేస్తున్నారు హైదరాబాద్లో నగరంలో. కోట్లాది రూపాయలు వేరే రాష్ట్రాలకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు వచ్చిన డబ్బుల్ని తల్లిదండ్రులకు పంపిస్తున్నారు. ఆ లెక్కలు తీస్తాను నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా. ఎందుకు కారణం అంటే మన పిల్లలకి నైపుణ్యత లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన దాన్ని స్టడీ చేసి సింగపూర్కు వెళ్ళి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి నైపుణ్య శిక్షణ కేంద్రం, నూట యాభై రకాల నైపుణ్య నేర్పుతారు. వాళ్ళ జిల్లా పరిషత్ మీటింగ్లకు హాజరు కాకపోతే ప్రజల సమస్యలు ఎట్లా తెలుస్తాయి?
ఏ సర్పంచ్ ఎట్లా బాధపడుతున్నాడు, ఏ ఎంపీటీసీ ఎట్లా బాధపడుతున్నాడు, ఏ జిల్లా పరిషత్తులో నిధులు లేవు అని ఎట్లా తెలుస్తుంది నీకు హాజరు కానప్పుడు? కాబట్టి దయచేసి నేను కోరేది ఏంటంటే, ఈసారి ఇంతకుముందు మా కౌశిక్ రెడ్డి చెప్పినట్టు కాంగ్రెస్ అసలు అభ్యర్థి ఎవరు ఇంతవరకు తెలియదు. నిన్న ఏదో నామినేషన్ వేసిండ్రు రాజేందర్ గారు, బీఫామ్ చివరిగా నిన్న నిన్న ఫైల్ చేసినట్టు తెలిసింది, నిన్న కాదు మొన్న. అయితే వాళ్ళు తిరిగేసరికి ఎన్నికలు అయిపోతాయి. ప్రజలు తిరస్కరించారు కాంగ్రెస్ పార్టీని. ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు తిరస్కరించారు. కాంగ్రెస్ పార్టీకి ఏ ఓటేసేటోడు లేడు ఇప్పుడు. ఇలా బండి సంజయ్, వినోద్ కుమార్ ఇద్దరి మధ్యలో ఉన్న పోటీ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలా అభివృద్ధి కోసం ఓటు వేయాలి. నేను కాంగ్రెస్ శ్రేణులు, బీజేపీ శ్రేణులు కోరుతున్నా, మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే నాకు ఓటేయండి, నేను చేసి చూపిస్తా. ఇరవై నాలుగు గంటలు పనిచేసేటోని. ఇలా జమ్మికుంట వాకర్స్ కూడా నాకు చాలా గొప్పగా స్పందించారు. వాళ్ళకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం.
పార్లమెంట్లో మన తెలంగాణ కరీంనగర్ పార్లమెంటు కరీంనగర్ సమస్యలు మాట్లాడే వ్యక్తి అయిన వినోద్ కుమార్ కావాలా? ఒక్క మాట మాట్లాడని బండి సంజయ్ ఇక వీళ్ళు కావాలా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఢిల్లీ పోతే ఇంగ్లీష్ హిందీ కంపల్సరీ రావాలి. ఇంగ్లీష్ హిందీ వచ్చిన వినోద్ కుమార్ గారు కావాలన్నా, వాళ్ళకి భాష రాని బండి సంజయ్ కావాలన్నా, ఇంకా కాంగ్రెస్ వాళ్ళు కావాలన్నా మీరు ఆలోచన చేసుకోండి. ఇది భవిష్యత్తు. మన తెలంగాణ గలం ఇలా పార్లమెంట్లో వినిపించాలంటే మనం వినోద్ కుమార్ గారిని ఎన్నిక చేసుకోవాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పోయినసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో దాదాపు వినోద్ కుమార్ గారికి ఈ నియోజకవర్గంలో యాభై యాభై వేల మెజార్టీ మీరు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఈసారి కూడా మళ్ళా ఆ మెజార్టీ వినోద్ కుమార్ గారికి ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం.
కారణం ఏంటంటే మీకు తెలంగాణ అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు కాబట్టి మీకు ఆ ఇష్యూ మీద అది లేదు. బండి సంజయ్ గారు ఇవాళ దేశవ్యాప్తంగా చాలా మంది నిరుద్యోగత ఉన్నది, నిరుద్యోగత ఉన్న రెండు కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు, నరేంద్ర మోడీ గారు చెప్పారు. మరి కనీసం ఆరు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇంతవరకు భర్తీ చేయలేదు. రైల్వేలు వేయలేదు, ఆర్మీలు వేయలేదు, నేవీ లేదు, బ్యాంకులు లేవు. అది రోజు రోజుకు జనాభా పెరిగిపోతానంటే బ్యాంకుల సంఖ్య ప్రభుత్వ బ్యాంకులు పెంచాలి. ప్రభుత్వ బ్యాంకులు పెంచకుండా ఉన్న బ్యాంకులను తీసేసిన చరిత్ర ఇవాళ బీజేపీ పార్టీ. మరి బ్యాంకులను తీసేసి ఉద్యోగాలు కొలగొట్టినందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా? ఈ బండి సంజయ్ ఎందుకు మాట్లాడలేదు ఈ అంశం మీద, ఎందుకు మీకు ఓటేయాలి అని చెప్పి వాళ్ళ కరీంనగర్ ప్రజలంతా యువత కూడా అందరూ ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అందుకనే ప్రశ్నించే గొంతుకలు ఉండాలి. పార్లమెంట్లో మన తరఫున మాట్లాడే వాళ్ళు ఉంటేనే మన ప్రాంతానికి యువతకు అందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈసారి వినోద్ కుమార్ గారిని గెలిపాలని చెప్పి కరీంనగర్ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తాను.